అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటితో నవంబర్ పింఛన్ల పంపిణీ అనేది ముగిసింది. ఇప్పుడు ఈ నవంబర్ నెలలో ఈ రోజు నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. అంటే కొత్త పింఛన్లకు, కొత్త స్పౌస్ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్లు ఎవరికి వస్తాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలతో పాటుగా ఇక ఈ నెలలో ఎవరికైనా సరే నోటీస్ వచ్చింటే పింఛన్ రద్దు నోటీస్, అంటే వికలాంగ పింఛను పొందుతున్నటువంటి పింఛన్దారులను ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. ఈ తనిఖీలలో భాగంగా ఎవరైనా సరే ఈ పింఛను రద్దు నోటీస్ తీసుకున్నటువంటి వారు కానీ, ఇప్పుడు కొత్తగా వెరిఫికేషన్ నోటీస్ తీసుకున్నటువంటి వారు కానీ ఏం చేయాలి అని చెప్పేసి కూడా తెలుసుకుందాం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛను రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్న, అప్పీల్ చేసుకోకపోయినా కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారి పింఛన్లను యథావిధిగా పంపిణీ చేస్తూ ఉంది. యథావిధిగా వారికి పింఛన్ అనేది పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం యథావిధిగా ఇచ్చేసిన తరుణంలో ఈ నెలలో మనకు డిసైడ్ చేయబోతోంది. అంటే పింఛను రద్దు నోటీస్ తీసుకుని అప్పీల్ చేసుకుని వారు ఖచ్చితంగా అప్పీల్ చేసుకోవాలని, అలాగే పింఛను రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్నటువంటి వారికి వెరిఫికేషన్ నోటీసులు ఇచ్చింది ప్రభుత్వం. మరి వెరిఫికేషన్కు ఖచ్చితంగా వెళ్ళాలని, ఈ వెరిఫికేషన్కు వెళ్ళినటువంటి వారి పింఛన్లు వస్తాయా రావా అని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ చేయబోతోంది. మరి సిద్ధంగా ఉండండి, మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి కొత్త పింఛన్లకు ఎవరు అప్లై చేసుకోవాలి, మరి ఈ యొక్క రద్దు నోటీసులు తీసుకున్న వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది పింఛన్లకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంటే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరూ కూడా ఈ పింఛన్లకు సంబంధించి కానీ మరే ఇతర పథకాలకు సంబంధించిన సమాచారాన్ని కానీ తెలుసుకోవాలి అంటే నేరుగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే పింఛన్లు పొందుతున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో కూడా రెండు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక శనివారం ఒకటో తారీఖున పింఛన్ పంపిణీని ప్రారంభించి ఆదివారం రెండో తారీఖు సెలవు కాబట్టి మళ్ళీ తిరిగి మూడో తారీఖున అంటే నిన్నటి రోజున పింఛన్ల పంపిణీని ప్రభుత్వం పూర్తి చేసింది. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ పూర్తయిపోయింది. మరి ఈ నెలలో కూడా కొంతమందికి పింఛన్ పింఛన్కు సంబంధించి వెరిఫికేషన్ నోటీసులు ఇచ్చారని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. మరి కొత్తగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగత్వం కలిగి పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారు ఏడు లక్షల యాభై వేల మంది ఉన్నారు. అంటే ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మంది పింఛన్దారులను ప్రభుత్వం తనిఖీ చేసేటువంటి కార్యక్రమంలో ఇప్పటి వరకు కూడా ఐదు లక్షల యాభై వేల మందిని ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి ఐదు లక్షల యాభై వేల మందిలో లక్ష ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఈ అర్హత లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే రద్దు నోటీసులు ఇచ్చింది. ఈ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారందరూ కూడా ఆందోళన చేశారు. ఈ ఆందోళన చేయడంతో ఏమైందంటే మనకు వారందరికీ కూడా ప్రభుత్వము ఈ ఆందోళన చేసినటువంటి వారందరినీ కూడా అపీల్ చేసుకోమని చెప్పింది. మరి అపీల్ చేసుకోవడానికి వీరు ఏమైందంటే అపీల్ చేసుకోలేదు. వీరు అపీల్ చేసుకోకుండా మనకు చాలా కొంతమంది అపీల్ చేసుకున్నారు, కొంతమంది అపీల్ చేసుకోలేదు. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే అపీల్ చేసుకున్నా అపీల్ చేసుకోకపోయినా కానీ అందరికీ పింఛన్ ఇచ్చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అందరికీ పింఛన్ అనేది ప్రభుత్వం పంపిణీ చేసేసింది. అంటే ఆగస్టు నెలలో మనకు పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చి అపీల్ చేసుకోమని చెప్తే మరి అపీల్ చేసుకున్నా అపీల్ చేసుకోకపోయినా వీళ్ళందరికీ కూడా మనకు సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు ఈ మూడు నెలల పింఛన్ను కూడా యథావిధిగా ఇచ్చేసింది. ఎవరి పింఛన్లు రద్దు చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా ఈ గత అక్టోబర్ నెలలో పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రారంభించింది. మరి ఈ వెరిఫికేషన్లో ప్రభుత్వం మళ్ళీ కూడా కొత్తగా నోటీసులు ఇవ్వడం, ఆ నోటీసుల ప్రకారం మీరందరూ కూడా వెరిఫికేషన్కి వెళ్ళండి. ఆ వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారందరి పింఛన్లు కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీ చేసి దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ వీళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. మరి వీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడానికి ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా తనిఖీలు చేసి ఆ డేటా అనేది ఆన్లైన్ చేయడానికి డాక్టర్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారన్నమాట. అంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీకు రద్దు అనేది వచ్చింది, ఇప్పుడు నలభై శాతం కంటే పర్సంటేజ్ పెరిగిందా, మళ్ళీ కూడా నలభై శాతం కంటే తగ్గిపోయిందా, మీ పింఛన్ వస్తుందా రాదా అనే విషయాన్ని అక్కడ తనిఖీ చేసిన తర్వాత డాక్టర్ గారు ఆన్లైన్ చేస్తున్నారు.
ఆన్లైన్ చేసి మనకు ఈ నెలలో మనకు మీకు నోటీసులు వస్తాయి. అంటే మీకు ఆల్రెడీ పింఛన్ రద్దు అయింది, మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్లో మీకు పర్సంటేజ్ పెరగలేదు, మళ్ళీ కూడా మీ పింఛన్ రద్దు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది అంటే ఎవరికైతే పర్సంటేజ్ పెరిగిందో వారికి మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది పునరుద్ధరించామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. నోటీసులు అయితే వస్తాయన్నమాట. ఇది అప్పీల్ చేసుకున్నటువంటి వారికి, అప్పీల్ చేసుకుని వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారికి. ఇక్కడ రెండో చూసుకుంటే మనకు అప్పీల్ చేయనటువంటి వారు ఉన్నారు. ఇంకా అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ అప్పీల్ చేయనటువంటి వారందరినీ కూడా రద్దుగానే ప్రకటించబోతోంది. ఎందుకంటే ఇప్పటికే పలుసార్లు చెప్పింది అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకోండి అని. ఇంకా ఎవరైనా దయచేసి అప్పీల్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ పింఛన్ను అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకోకపోతే మనకు డిసెంబర్ నెలలో మీ పింఛన్ పూర్తిగా తీసేస్తారంటే వీరు అర్హత లేదు వీరికి నిజంగానని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి మీకు అర్హత ఉన్నా లేకపోయినా కానీ దయచేసి ప్రతి పింఛన్దారుడు కూడా పింఛన్ రద్దు నోటీస్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటేనే మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీకు ఇక్కడ నిర్ధారించబడుతుంది. కాబట్టి అప్పీల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పీల్ చేసుకోండి, వెంటనే కూడా అప్పీల్ చేసుకుంటే మీ పింఛన్ వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. మరి ఇది అన్నమాట ప్రాసెస్. ఈ విధంగా ప్రభుత్వం మనకు ప్రస్తుతానికి అప్డేట్ ఇచ్చే ఇచ్చింది. అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ, అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ మరి ఎవరి పింఛన్లు రద్దవ్వవు, నిజంగానే అర్హత లేని వారి పింఛన్లను మాత్రమే రద్దు చేస్తాం, వికలాంగుల పింఛన్లు తప్ప వేరొకరి పింఛన్ను రద్దు చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి వెంటనే కూడా మీరు అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటే మీకు పింఛన్ అనేది ఉంటుంది, లేకపోతే ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవదిగా చూసుకుంటే కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో వారు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలానే అందరూ కాదు, ఎవరికైతే భర్తకు పింఛన్ వస్తుంది గత నెలలో కనుక, అంటే అక్టోబర్ నెలలో ఆయన ఏదైనా ఇబ్బంది పడి ఉంటే కనుక, అంటే ఆయన లేకుండా ఉంటే ఆయన పింఛన్ను వారి భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం మళ్ళీ కూడా ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి ప్రతి నెల కూడా ఆప్షన్, ఏ నెల అంటే ఈ నెల గత అక్టోబర్ నెలలో కనుక వారి భర్త కనుక చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ ఆయన పింఛన్ను మళ్ళీ కూడా వచ్చే నెలలో ఇచ్చేస్తారు. అంటే ఈ నవంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే డిసెంబర్ ఒకటో తారీఖున మీకు పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆప్షన్ అయితే ఇచ్చింది. మీరు ఎవరైతే ఇట్లా అయిందో ఆ మహిళలు మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చండి పింఛన్కి. ఖచ్చితంగా వితంతు మహిళలు ఎవరు కూడా ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. మీ భర్త కనుక చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ ఆయన పింఛన్ను మీకు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ప్రూఫ్స్, మీ భర్త డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి తీసుకుని నేరుగా గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయానికి, వార్డుల్లో కానీ పట్టణాల్లో ఉంటే కనుక వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క పింఛన్లు అయితే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి అప్లై చేసుకోవడానికి. అలాగే త్వరలో అంటే ఈ నెలలోనే లేదా వచ్చే నెలలో మనకు కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతున్నారు. అంటే మిగిలినటువంటి వారికి ప్రభుత్వం యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పింది. వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, అలాగే అలాంటి దివ్యాంగుల పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం వచ్చే నెలలో అవకాశం ఇవ్వబోతుంది. అంటే మీరు అప్లై చేసుకుంటే వచ్చే ఏడాది నుంచి మీకు కొత్త పింఛన్లు అయితే విడుదలవుతాయి. కాబట్టి మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ కొత్త పింఛన్లను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీ అర్హతలను మీకు ప్రభుత్వం అయితే తెలియజేస్తూనే ఉంది మీ DERANGULA MAHESH channel ద్వారా. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు. ఒకవేళ మహిళలు ఎవరైనా రేషన్ కార్డులు లేకుండా ఉంటే, పింఛన్దారులు ఎవరైనా రేషన్ కార్డులు లేకుండా ఉంటే ఖచ్చితంగా మీరు యొక్క ఇది చేసుకోండి, అంటే రెడీ చేసుకోండి ప్రూఫ్స్ అన్నీ కూడా. అలాగే ఇప్పటికే పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే, గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే మీకు ఇచ్చినటువంటి పింఛన్ రద్దు నోటీసు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క పెన్షన్ ఐడి అవి తీసుకుని నేరుగా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అప్పీల్ చేసుకోండి. పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర అప్లై అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు వెరిఫికేషన్ నోటీసులు ఇస్తారు. దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్ అనేది పునరుద్ధరించబడుతుంది. మరి ఇదే అనమాట రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు ఎవరు కూడా. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వాళ్ళు మీరు ఎప్పుడైతే షేర్